మనుషులు కాదు మనల్ని అటాక్ చేస్తుంది, మనుషులు కాదు మనల్ని బాధ పెడుతుంది, శత్రువు మరి వారిలో ఉండి మనల్ని అటాక్ చేస్తున్నాడు అనే సంగతి మనం గ్రహించినప్పుడు, అరే శత్రువా, ఇది అపవాది పని కాబట్టి మనుషులను మనం ఏమనకూడదు, మనుషులను మనం టార్గెట్ చేయకూడదు, మనుషులతో మనం యుద్ధం చేయకూడదు. ఇది మనం పోరాడుచున్నది మనుషులతో కాదు, రక్తమాంసములతో కాదు, కానీ మరి ఆకాశ మండల దురాత్మ సమూహములతో అని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మనము మరి తిరిగి వారితో యుద్ధము చేయకుండా మనం మౌనంగా ఉంటామంట. హల్లెలూయా. సో వారి వెనుక పనిచేస్తున్న అపవాది శక్తులను దేవునికి అప్పగించినప్పుడు దేవుడే ఆ అపవాది శక్తులతో పోరాడతాడు. హల్లెలూయా. సో అంతేకాకుండా ఎందుకు అపవాది మనల్ని టార్గెట్ చేస్తాడు, ఎందుకు అపవాది మనల్ని మన మీద యుద్ధం చేస్తున్నాడు మనుషులను వాడుకొని అంటే, ఎందుకంటే అపవాది మన మీద ఒక అమూల్యమైన అభిషేకాన్ని అపవాది చూసి ఉన్నాడు అనమాట. దేవుడు మనల్ని అభిషేకించినప్పుడు అపవాదికి తెలుసు మనము రాబోయే దినాలలో గొప్ప కార్యాలు చేయబోతున్నాము, దేవుని కొరకు గొప్పగా వాడబడబోతున్నాము, దేవుని కొరకు గొప్పగా మనము వాడబడబోతున్నామని అపవాదికి తెలుసు. అపవాది ఏమన్ ఏం తెలుసు అంటే వాడికి మనము దేవుని కొరకు మహిమకరంగా జీవించబోతున్నాము, దేవుని రాజ్యమును కట్టబోతున్నాము, దేవుని రాజ్యం కొరకు దేవుడు గొప్పగా మనల్ని వాడుకోబోతున్నాడని అపవాదికి తెలుసు కాబట్టి వాడు మనల్ని అటాక్ చేస్తున్నాడు. రాబోయే దినంలో మనం శక్తి పొందుకోబోతున్నాం, రాబోయే దినంలో మనము బలముగా కాబోతున్నాం. హల్లెలూయా. అందుకనే అపవాది మనల్ని అటాక్ చేస్తాడు. అటాక్ చేయడం ద్వారా మనం ఏం ఏమవుతుంది మనకు అంటే మనం కృంగిపోతాం. మన ఇన్సెక్యూరిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని వాడు ట్రిగర్ చేస్తాడనమాట. మన యొక్క ఇన్సెక్యూరిటీస్ని, మనలో ఉన్న ఆ యొక్క బలహీనతలను, మన బలహీనతలను టార్గెట్ చేయడం వాడు మొదలు పెడతాడు. మన ఇన్సెక్యూరిటీస్, మనలో ఉన్న ఏమంటారు ఇన్ఫీరియారిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని వాడు ఏం చేస్తాడు, అపవాది మన అటాక్ చేస్తూ ఉంటాడు మనుషుల ద్వారా. సో మనం ఎప్పుడైతే మన ఇన్ఫీరియారిటీస్, మన ఇన్సెక్యూరిటీస్ని వాడు అపవాది మనల్ని టార్గెట్ చేస్తాడో మనం ఏమైపోతామంట, కుంగిపోతామంట. కుంగిపోయి మనము ఎదగకుండా అక్కడే ఉండాలని వాడు అపవాది యొక్క ప్లాన్ అనమాట. దేవుడు మనల్ని ఎందుకు అభిషేకించాడు అనంటే, మనల్ని ఏ పిలుపులోకి అయితే యేసు ప్రభు వారు మనల్ని పిలిచారో ఆ పిలుపులోకి ఎదగాలని మనల్ని అభిషేకించాడు. దేవుడు మనల్ని అభిషేకించాడు. మన ఏ లెవెల్లో అయితే మనల్ని క్రియేట్ చేశాడో, ఏ స్థాయిలో అయితే దేవుడు మనల్ని క్రియేట్ చేశాడో ఆ స్థాయిలోకి మనం ఎదగకుండా ఉండాలి అని అపవాది మనల్ని అటాక్ చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మనల్ని కిందికి లాగాలని చూస్తుంటాడు. మరి దేవుడు అభిషేకించింది ఎందుకు అనంటే, మనము ఆయన మనల్ని క్రియేట్ చేసే స్థానంలోకి మనం ఎదగాలని దేవుడు మనల్ని అభిషేకిస్తే, అపవాది ఏం చేస్తాడంటే మనల్ని అటాక్ చేయడం ద్వారా, మనల్ని టార్గెట్ చేయడం ద్వారా మనల్ని కిందికి లాగాలని అపవాది యొక్క ప్లాన్ అనమాట. సో వాడు మనల్ని అటాక్ చేస్తున్నప్పుడు, మనుషుల ద్వారా మనల్ని టార్గెట్ చేస్తున్నప్పుడు మనము వాడి మాటలను లక్ష్యం చేయొద్దు. వాడు మనల్ని డిస్కరేజ్ చేస్తున్నప్పుడు, మరి మనల్ని కృంగదీస్తున్నప్పుడు తలంపులలో మనం వాని మాటలను మనం వాళ్ళ మాటని వాని యొక్క మాటలను లక్ష్యం చేయొద్దు. మనుషులను మళ్ళీ తిరిగి వారితో యుద్ధం చేసి మన సమయాన్ని వృధా చేసుకోకూడదండి. మనుషులు ఎప్పుడైతే మన మీద పోరాడతారో, మనుషులు మన మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు మనం కూడా వారి మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు మన సమయం అనేది వృధా అయిపోతుందంట. సో మన యొక్క బలం తగ్గిపోతుంది. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, నీ యుద్ధాలన్నీ కూడా నాకివ్వు, నేను నీ పక్షాన యుద్ధం చేస్తానని దేవుడు అంటున్నాడు.